మొక్కల గురించి ఎవరైనా చెప్తే తెలుసుకోవడం పాతకాల పద్ధతి. మొక్కల గురించి సాంకేతిక ఆధునిక ప్రపంచంలో క్యూఆర్ కోడ్లు చెప్తే తెలుసుకునే పరిస్థితి. దీనికి సంబంధించి వివరాలను మనం కూడా తెలుసుకున్నాం రండి.
మీరు విన్నది నిజం. మొక్కల గురించి తెలుసుకోవాలంటే ఇక క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు. Tirupati కి చెందిన కిషోర్ కుమార్ రెడ్డిది ఈ ఐడియా. Tirupati రూరల్ మండలంలోని చెర్లోపల్లిలో ఆయన నిర్వహిస్తున్న నర్సరీలో ఇలా మొక్కలకు క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేశారు. ఫలితంగా ఈ మొక్క ఏ జాతికి చెందింది దగ్గర మొదలు పెడితే మొక్కలను పెంచడం, ఎరువులు, వాటికి చీడపీడలు వాటిల్లకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మొత్తం డీటెయిల్స్ అన్నీ క్యూఆర్ కోడ్ ద్వారా వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఇంతకీ ఈ క్యూఆర్ కోడ్ ఎలా పనిచేస్తుంది అనేగా కిషోర్ కుమార్ రెడ్డి చెబుతున్నారు, వినండి.
మన ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేది ఆ, ప్రతి ప్లాంట్కి separate separate Q R code stickers ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ ఏమి అంటే, ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ స్పీసీ ఉంది అంటే దాంట్లో పది రకాల ఉపజాతులు ఉన్నాయి అంటే ప్రతి రకానికి ఒక్కొక్క రకమైన క్యూఆర్ కోడ్ని మనం తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి లక్కీ బ్యాంబూ అనుకుందాం. ఈ లక్కీ బ్యాంబూ గురించి తెలిసిన కస్టమర్లు ఉంటారు, తెలియని కస్టమర్లు ఉంటారు. ఏ విధంగా పెంచాలి, ఏమి దాని సైంటిఫిక్ నేమ్ ఏంటి, ఏ వాతావరణ పరిస్థితుల్లో పెరుగుతుంది అన్నది, అట్లాంటి వాళ్ళ కోసం ఈ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకు అంటే ప్లాంట్ గురించిన పూర్తి సమాచారం ఈ క్యూఆర్ కోడ్లో మనం నిక్షిప్తం చేయడం జరిగింది. ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్లాంట్ గురించి తెలుసుకోవాలి అనుకున్నాం. ఒక కస్టమర్కి ప్లాంట్ ఎలా పెంచాలో తెలియదు, అది ఏంటో తెలియదు. దాని గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు సింపుల్గా మనం గూగుల్లోకి వెళ్ళి గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి లెన్స్ నుండి మనం స్కాన్ చేస్తాం. కుండీ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాం. స్కాన్ చేసినప్పుడు ఆంధ్ర నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ వెబ్సైట్కి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఆ మొక్కకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి దొరుకుతుంది. చూసారా, స్కాన్ అయిన తర్వాత పూర్తిగా మనకి లక్కీ బ్యాంబూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి అవైలబిలిటీలో ఉంది. లక్కీ బ్యాంబూ గ్రీన్, దానికి సంబంధించినటువంటి బొటానికల్ నేమ్ కూడా మనకి ఇక్కడ డ్రెసీనా ఎస్పిపి కనబడుతుంది. అట్లాగే లక్కీ బ్యాంబూ ప్లాంట్ గురించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా చూడండి. ఆ వెరైటీ లక్షణాలు ఏంటి, డ్రెసీనా, అట్లాగే ఇండోర్ ప్లాంటా అవుట్డోర్ ప్లాంటా, పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా మనకి దొరుకుతుంది. దాని హ్యాబిట్ ఏంటి, అది పెరనియలా కాదా, ఎంత హైట్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, దాని గ్రోత్ ఎలా ఉంటుంది, స్లో ఉంటుందా ఫాస్ట్ ఉంటుందా, ఏ సాయిల్ టైప్స్లో పెరుగుతుంది, well drained soil or water దీంట్లో పెరుగుతుంది, షేడా డైరెక్ట్ సన్లైటా, ఇండైరెక్ట్ లైట్లో ప్లాంట్ పెరుగుతుంది. అట్లాగా మాయిశ్చర్, తేమ శాతం, తేమ శాతానికి సంబంధించిన ఇది కూడా మొత్తం దీంట్లో మనకి తెలుస్తుంది. మెడిసినల్ ప్లాంట్ అవునా కాదా, అట్లాగే ప్లాంట్ డిసీజ్కి సంబంధించి కావచ్చు. చూడండి, కామన్ డిసీజెస్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, డిసీజ్ సిమ్టమ్స్, ఆర్గానిక్ రెమెడీ ఎలా ఉంటుంది, ఇన్ఆర్గానిక్ రెమెడీస్ ఎలా ఉంటుంది, what is and lucky bamboo plant, ఇట్లా ప్లాంట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి ఈ వెబ్సైట్లో ఆంధ్ర నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ అని చెప్పబడే ఈ వెబ్సైట్లో మనకి పొందుపరచబడి ఉంటుంది.
నర్సరీ రైతుల శ్రేయస్సుతో పాటు అవగాహన లేకపోవడంతో మొక్కలకు నష్టం వాటిల్లకుండా తనకున్న ఆలోచనలను కిషోర్ కుమార్ రెడ్డి ఆంధ్ర నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్లో పంచుకున్నారు. కిషోర్ ప్రతిపాదించిన క్యూఆర్ కోడ్ ఆలోచన అందరికీ నచ్చడంతో Tirupati లో తన నర్సరీలోనే ఈ విధానానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం వెయ్యి మొక్కలకు పైగా ఇన్ఫర్మేషన్ను క్యూఆర్ కోడ్లో పొందుపరిచామని, ఆంధ్ర నర్సరీ ఫార్మర్స్ అసోసియేషన్ ఈ విధానాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు బాగా సహకరిస్తోందని కిషోర్ కుమార్ రెడ్డి చెబుతున్నారు.
సో ఇది దేశవ్యాప్తంగా కూడా మేము దీన్ని లాంచ్ చేసాం. ఆల్రెడీ ఇండియా ఎక్స్పో అని చెప్పేసి ఒక ఈవెంట్లో లాంచ్ చేసాం. అట్లాగే ఢిల్లీలో కూడా దీన్ని ప్రమోట్ చేయడం జరిగింది. రైతుల నుండి చాలా మంచి స్పందన వస్తుంది. అట్లాగే మన roots and plants nursery Tirupati నందు కూడా దీన్ని ట్రయల్గా మనం చేస్తున్నాం. చాలామంది రైతులు కానివ్వండి, లేకపోతే వచ్చేటటువంటి వాళ్ళు కానివ్వండి, ఇన్ఫర్మేషన్ తీసుకునే వాళ్ళు కానీ ఉపయోగం ఉంది ఖచ్చితంగా దీనివల్ల అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఉపయోగం ఉంది అని అంటే, మొక్క గురించి ఏమీ తెలియనటువంటి చాలామంది చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, నర్సరీలోకి వచ్చిన తర్వాత ఏదో మొక్కను తీసుకొని పెంచుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన ఉంటుంది. కానీ ఎలా పెంచాలో తెలియదు. ఈ క్యూఆర్ కోడ్ని మనం కుండీతో పాటుగా లేదంటే ఆ కవర్ మీద మనం అతికించి ఇవ్వడం వల్ల ఆ ఎవరికైతే సమాచారం అవసరం ఉంటుందో వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకున్నప్పుడు పూర్తి సమాచారం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మొక్క పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.